నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెడ చుట్టూ వరుసగా కేసులు చుట్టుకుంటున్నాయి. మరి అందులో ముఖ్యమైనది సింగయ్య మృతి కేసు. మరి ఈ కేసు రేపు హైకోర్టులో వాదనలు వినిపించనుండగా ప్రస్తుతం ఇదే చర్చనీయాంశంగా మారింది. మరి రేపు ఏం జరగనుంది, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? ఇవన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
రేపు ఏం జరగనుంది అనేది ఉత్కంఠంగా మారింది సార్ ఆంధ్రప్రదేశ్లో. మరి మొన్న ఏదైతే ఏజీ గారు, అడ్వకేట్ జనరల్ గారు వాదనలు వినిపించారో, కావాలనే ఈ కారును ముందుకు వెళ్ళమన్నారు అనే ఆధారాలు ఉన్నాయని చెప్పి మొన్న చెప్పడం జరిగింది. మరి రేపు ఏం జరగబోతుంది, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారా అంటే అరెస్ట్ అవుతారనే కొందరు విశ్లేషకులు చెప్తున్నారు సార్. మరి మీరేం చెప్తారు? ఆధారాలు ఉన్నాయని ఏజీ గారు చెప్పడం, అదేవిధంగా కొన్ని వీడియోలు ఉన్నాయని కూడా అనడం, మరి మొత్తానికి ఏం జరగబోతుంది అంటారు?
ఇప్పుడు యాక్చువల్గా క్రాష్ చేయమని అతను వేసుకున్నాడండి. దాంట్లో రెగ్యులర్గా ఉండే అప్పటికప్పుడు తక్షణం చూడమన్నారు, కుదరదు మన్నాడు చూస్తూ ఉన్నారు. ఆ మన్నాడు ఆ లక్ష్మణరావు గారు జడ్జి గారు సెలవు పెడితే శ్రీనివాసరెడ్డి గారు చూశాడు. సాధారణంగా జడ్జిలు ఏం చేస్తారంటే ఇరుపక్షాల లాయర్లు ఉంటారు కదా, కొన్ని ప్రశ్నలు వాళ్ళు కూడా వేస్తారు. పిటిషనర్ తరపున కూడా వాళ్ళు మాట్లాడతారు ఒక్కొక్కసారి. ఒకవేళ డిఫెన్స్ వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వీళ్ళు కూడా ప్రశ్నలు వేస్తారు. అంచేత ఆ వెర్షన్ ఒకటి తీసుకున్నారు మొన్న, అది ప్రచారంలోకి వెళ్ళింది. అంటే యాక్సిడెంట్ అయితే కారులో ఉన్న యజమానికి లేకపోతే ప్యాసింజర్కి సంబంధం ఏంటి ఇలా అడిగారు అని చెప్పేసి జడ్జి గారు అనేటువంటిది ప్రచారం అయింది. యాక్చువల్గా ఆయన అడిగితే అడుగుండొచ్చు, అడుగుతారు కూడా. దానికి వీళ్ళు సమాధానం ఏం చెప్పారంటే, దాని గురించి కాదని ఇది ప్రత్యేకమైన కేసు, కొన్నిసార్లు కారులో డ్రైవర్గా ఉన్న వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు కూడా సంబంధాలు ఉన్న సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, దానికి మరింత ఆధారాలతో మీకు రేపు 1వ తారీఖుని కొద్ది సమయం ఇస్తే చేస్తా ఉంటే 1వ తారీఖు వాయిదా వేశారు రేపటికి. దాంట్లో యాక్చువల్గా అడ్వకేట్ జనరల్ గారు అలా మాట్లాడబట్టే వన్ సైడ్గా పోకుండా 1వ తారీఖుకి మీ బొమ్మ అంతా ఇస్తామని చెప్పారు. పూర్తి ఆధారాలతో మీకు. అంటే విచారణ మామూలుగా రెగ్యులర్గా కేసు ట్రయల్కి వచ్చినప్పుడు జరగాల్సిన విచారణ ముందు క్వాష్ అప్పుడే జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఆ కేసు హై ప్రొఫైల్ కేసు కాబట్టి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయంలో ఖచ్చితంగా అతనికి క్వాష్ అవ్వదండి కేసు. ఎందుకు అవదంటే వాళ్ళకి ఇచ్చిన అనుమతి ఏంటి, ఎంతవరకు పర్మిషన్ ఇచ్చారు, ఎన్ని కార్లకు ఇచ్చారు, ఎంతమందికి అవకాశం ఇచ్చారు, మీరు ఎన్ని కార్లలో వచ్చారు, ఎంతమంది వచ్చారు, పోలీసు విధులకు ఆటంకం కలిగించేలాగా బ్యారికేడ్లు తోసుకోవడం అనేటువంటిది కూడా తప్పు. వీళ్ళు రోడ్ షో చేయకూడదు, ప్రదర్శనగా వెళ్ళకూడదు, సమావేశాలు చేయకూడదు, ట్రాఫిక్ అంతరాయం కలిగించకూడదు, ఇవన్నీ చేశారు.
కాబట్టి ఇవన్నీ చేసినప్పుడు ఇది ఎవరి కోసం చేశారు, ఎవరి వలన, ఎవరి కొరకు, ఎవరి చేత చేయబడింది? కర్త కర్మ క్రియ అంతా జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ కేసులో మామూలుగా నార్మల్గా యాక్సిడెంట్ అయితే ఎవరన్నా కారు కింద పడితే డెఫినెట్గా డ్రైవరే బాధ్యుడు. అప్పుడు కూడా మానవత్వం కోణం ఏంటంటే, మానవీయ కోణం ఏంటంటే, ఆ కారులో ఉన్న వాళ్ళు బతికున్నారు కాబట్టి ఎద్దుల్లాగానే వాళ్ళు దిగి అతనికి ప్రాథమిక చికిత్స అందించడం కానీ, బాగా గాయపడితే హాస్పిటల్కి తరలించడం కానీ, అతనికి వైద్య సహాయం అందేలా చూడాల్సిన బాధ్యత అక్కడ ఉంటుంది. ఇది ఏమీ జరగలేదు. తీసి పక్కన అడుగుపెట్టారు. తర్వాత అది కూడా తెలుగుదేశం కార్యకర్తలు ఎవరో తీసుకెళ్ళి పెట్టారు. ఇక్కడ ఆ వైద్యానికి డబ్బులు ఇచ్చారు కూడా నాడు, కానీ చనిపోయాడు, బతకలేదు. ఇక్కడ ఇలా బాధ్యతారాహిత్యం కనపడుతుంది, మానవీయ కోణం లేకుండా పోయింది. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ప్రవర్తించవలసిన విధానంగా లేదు. ఇంకోటి, ప్రభుత్వ నియమాలని అతిక్రమించాడు. ఇన్ని కోణాల్లో చూసిన తర్వాత ఏ జడ్జి గారైనా డెఫినెట్గా క్వాష్ ఇవ్వడం. చూద్దాం రేపు ఏం జరుగుద్దాం ఏంటంటే. కాబట్టి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పించుకోలేడు. వీళ్ళు కూడా విపరీతమైన ప్రచారం చేస్తున్నారు. న్యాయ వ్యవస్థల్లో కూడా మీద అపోహ వచ్చేలా వీళ్ళే ప్రవర్తిస్తున్నారు. ఏంటండి, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇతన్ని వేధించే ఉద్దేశం లేదు. వేధించే ఉద్దేశం ఉంటే అది వేరే రకంగా ఉంటుంది. అసలు నేను బయటికి రానివ్వరు,
పర్యటనలకు కూడా పర్మిషన్.
పర్మిషన్ ఇవ్వరు, పర్మిషన్ కాదని వస్తే లోపల వేస్తారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, చాలా స్వేచ్ఛగా. కానీ నువ్వు ఇలాంటి law and order problem create చేయదు. ఇప్పుడు అక్కడ ఆ ట్రాఫిక్ రద్దీ వల్ల ఒక అతను చనిపోయాడు. ఈ తోపులాటలో ఈ రోడ్డు ప్రదర్శన వల్ల, ఈ యాక్సిడెంట్ వల్ల ఒక ఆయన చనిపోయాడు. రోడ్డు మీద రోడ్ షో చేయటం వల్ల ఒక అతను చనిపోయాడు, ఊపిరాడక తొక్కిసలాట అయిపోయి. ఇంకొక అతనేమో ఈ వాహనాల ట్రాఫిక్ ఇబ్బందుల వల్ల ఒక అంబులెన్స్లో ఒక అతను చనిపోయాడు. అంటే నీ వల్ల నువ్వు సంవత్సర క్రితం చనిపోయినాడు పరామర్శకు వస్తే ముగ్గురిని తాజాగా పంపించేసావు పైకి. అక్కడ పోలీస్ సిబ్బంది బాధ్యతారాహిత్యం, ఇర్రెస్పాన్సిబుల్ పర్సన్స్, జగన్ లవర్స్ ఉన్నారు ఆ డిపార్ట్మెంట్లో అక్కడ ఉన్నవాళ్ళు. వాళ్ళు జిల్లా అధికారి ఎస్పీ గారికి తప్పుడు సమాచారం ఇచ్చారు, వేరే కారు అన్నారు. ఆ పోర్షన్ ఎక్కువ ఎన్నాటిలో నిరూపణ అయిపోయింది. కాబట్టి వీళ్ళు దాని నుంచి తప్పించుకోవడానికి రకరకాల మార్గాలు అన్వేషించారు. ఏ ఏ వీడియో అన్నారు, రకరకాలు మాట్లాడారు. అవన్నీ కాదు నిరూపణ అయిన తర్వాత ఇంతవరకు సాగదీసిన తర్వాత మీరు ముందు రోజే ఆ రోజే అతని పరిహారం ఎక్కువ ప్రకటించి విచారం వ్యక్తం చేసి, ఇతనితో పాటు చనిపోయిన వాళ్ళ ఇద్దరి పట్ల కూడా విచారం వ్యక్తం చేసి మీరు హెచ్చరించాల్సింది, సూచన చేయాల్సింది మీ కేడర్కి ఏంటంటే, అనవసరంగా మీరు ఎగబడి రాకండి, ఇది మన ఎన్నికల సమయం కాదు, ఇది ఎవరి మీద నిరసన కార్యక్రమం కాదు, ధర్నాలు కాదు, నేను పరామర్శకు వెళ్తున్నాను, నా కూడా నలుగురు వస్తే చాలు, అనవసరంగా ఆ ఊళ్ళో కానీ ఎవరినైతే పరామర్శ చేస్తున్నా ఆ కుటుంబానికి కానీ మనం ఇబ్బంది కలిగించకూడదు అని చెప్తే చాలా హుందాగా ఉండేది. ఈ జీవితంలో ఇటువంటి హుందా అయిన మాటలు కానీ, ప్రజలకు ఇబ్బంది కలగకూడదనేటువంటి ఆలోచన కానీ ఇది జీవితంలో జగన్మోహన్ రెడ్డికి రాదు. అతను కోరుకునేది వినాశనం, విధ్వంసం, అరాచకం, ఇది కోరుకుంటాడు అతను. అతని ఇంటెన్షన్, అతను విల్ఫుల్ క్రిమినల్, ఉద్దేశపూర్వకంగా నేరాలు చేసే మనిషి. అతను పరామర్శ చేసేది కూడా క్రిమినల్ గ్యాంగ్ని, క్రిమినల్స్, నొటోరియస్ క్రిమినల్స్ని, లేదా ఇటువంటి బెట్టింగ్లు గట్ట పోయి సూసైడ్ చేసుకున్న వాళ్ళు, లేకపోతే కేసులు ఎదుర్కొని జైల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ ఏదైనా ఉద్యమాలు చేసి దేశం కోసం పోరాడి సమాజం కోసం నిలబడి వాళ్ళు ఏదైనా కేసులు ఉన్నాయి వాళ్ళ మీద, వాళ్ళంతా కూడా అంటే భయపడిపోతారు ప్రజలు. బ్లేడ్ బ్యాచ్ అంటే, గంజాయి బ్యాచ్ అంటే, చైన్ స్నాచర్స్ అంటే వీళ్ళందరూ సమాజానికి ఏ రకమైన వాళ్ళు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళు, లంపెన్ ఎలిమెంట్స్ వాళ్ళు.
మీరు చెప్పినట్టుగానే జగన్మోహన్ రెడ్డి చేసేటివన్నీ కూడా పర్యటనలు కాదు, పరామర్శలు కాదు, బల ప్రదర్శనలు చేస్తున్నాడు ఆయన. ఈ బల ప్రదర్శనలు ఆపండి, రాష్ట్రంలో అల్లర్లు శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి ఈయన ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు అంటూ షర్మిల కానివ్వండి, ఇప్పుడు అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా కొందరు అంటున్నారు. మరి ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని ఈ విధంగా రిస్ట్రిక్ట్ చేస్తున్నట్లయితే ప్రభుత్వం మా పైన కుట్రలు పన్నుతుంది అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసుకుంటారంటూ కూడా కొందరు విశ్లేషిస్తున్నారు. మొత్తానికి ఏం జరగనుందంటారు మీరు?
ఇప్పుడు లేట్ అయినా సరే లేటెస్ట్గా వీళ్ళు వ్యవహరించాలండి. ఎందుకంటే వీళ్ళు ఎలా వదిలేస్తే ఏమవుద్దంటే, ముందు కార్యకర్తలను కొట్టారు వాళ్ళు, కార్యకర్తల మీద దాడులు చేసి చాలా చోట్ల చూసాం కదా. తర్వాత నాయకులను పైకి చంపేశారు కొంతమందిని. ఇప్పుడు డైరెక్ట్గా ప్రభుత్వానికి సవాలు విసురుతున్నారు. మీడియా మీద దాడులు కూడా ప్లానింగ్ ఉంటుంది వాళ్ళకి, జరిగింది కూడా. అంటే వాళ్ళ కో బ్రదర్స్ వాళ్ళలాగా ఆలోచించే వాళ్ళు కొంతమంది మీడియా మీద దాడి చేస్తున్నారు. రేపొద్దున్న వీళ్ళ మీద డైరెక్ట్గా నాయకుల మీద అటాక్ చేసేస్తారు, ఏం చేయగలుగుతారు అంటే. అందుకనే మన నాలాటోళ్ళు మొత్తుకునేది ఏంటంటే, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, తోటకూర దొంగిలించినాడే మందలించుంటే వాడు దొంగోడు అవ్వకపోను. వీళ్ళు అరాచకం ఈ నోటుకొచ్చినట్టు మాట్లాడి ప్రభుత్వం మారింది, ఘోర పరాజయం పరాభవం తర్వాత కూడా రోజా మాట్లాడినా లేకపోతే ఇంకొకళ్ళు మాట్లాడినా మీరు ఉదాసీనంగా చూడటం వల్ల, అతను నాగార్జున యాదవ్ అని కుర్రోడు ఉండు, అతను కూడా అలా మాట్లాడాడు. ఇప్పుడు మాట్లాడతలేదు కానీ అప్పుడు మాట్లాడాడు కదా. మీరు వాళ్ళకి ఏం చేశారు? కూల్ డ్రింక్ ఇచ్చి పంపించేశారు, ఓ నోటీస్ ఇచ్చి.
రామ్ గోపాల్ వర్మ గురించి మీరు అసలు పట్టించుకుంటలేదు. ఇలాంటివన్నీ వదిలేయటం వల్ల ఏమవుద్దంటే వీళ్ళందరూ రేపు దిగుతారు, ఇంకో సంవత్సరం తర్వాత వీళ్ళందరూ దిగేస్తారు. అప్పుడు మీకు ఎన్నికలు కనపడుతూ ఉంటాయి. ఇప్పుడే ఆలోచిస్తున్నారు ఏ చర్య తీసుకోవాలన్నా, అప్పుడు ఇంకా ఆలోచిస్తారు. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఓట్లు వేసిన వాళ్ళు అసహనం ఉంటుంది, మీరే ఉండాలని కోరుకునే వాళ్ళు ఆగ్రహం ఉంటుంది, వాళ్ళకేమో ఉత్సాహం పెరుగుద్ది మీ మీద దాడి చేయడానికి, మాటల దాడైనా సరే. ఇదేమవుద్దంటే ప్రజల్లో భయాందోళనలు ఇంకా పెరుగుతాయి, ఆ కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. మిమ్మల్ని తెచ్చుకుని కూడా ప్రయోజనం ఏంట్రా బాబు, మాకు ఈ భయం పోలేదన్న బాధ. ఇప్పుడు చంద్రముఖి ఉంది ఇంట్లోనూ, రామచంద్ర సిద్ధాంతం తెచ్చినా కానీ దానికి ఏమీ పని అవ్వలేదనుకోండి, ఇంకా అక్కడే తిరుగుతుందనుకో చంద్రముఖి, వాళ్ళకి ఏం ప్రయోజనం నేను తెచ్చుకుని అంటారు కదా, అంటారా? ఇప్పుడు మీ ఇంట్లో దెయ్యం ఉంది, ఓ పెద్ద సిద్ధాంతిగా రామచంద్ర, చంద్రముఖి సినిమాలో ఉంటారు రామచంద్ర సిద్ధాంతి, అలాంటి వాళ్ళు ఎవరినో తెచ్చుకుని పూజలు గీజులు చేయించారు. ఆయన చక్రబంధనాలు వేసి మీకు దెయ్యం ఉండదన్నాడు. అలాగే అనిపించింది మన నుంచి మళ్ళీ అది కేకేస్తుంది అనుకో కిటికీలోంచి చంద్రముఖి, అప్పుడు మీకు ఏమనిపిస్తుంది, వారు బాబు ఇతను తెచ్చుకున్నా కానీ మన ప్రయోజనం ఏముందిరా బాబు, ఎలాగ ఈ దెయ్యాన్ని పోవాలని ఇంకోటి ఏమన్నా తెచ్చుకోవాలా అని చెప్తారు. ఆ పరిస్థితి రాకూడదు రాష్ట్రం.
మరి వెంటనే జగన్మోహన్ రెడ్డి పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి సార్ డిమాండ్ చేస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.